తాడిపత్రి అన్న పదం వింటే చాలు ఎప్పుడు చూసినా ఘర్షణలు, పోలీసుల బందోబస్తు అన్న మాటలే వినిపిస్తాయి. మరోపక్క India best second municipality in ఇండియాగా కూడా గతంలో పేరు ప్రఖ్యాతులను సైతం కైవసం చేసుకుంది. అయితే గాంధీ జయంతిని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా అనంతపురం జిల్లా తాడిపత్రి మున్సిపాలిటీకి తిరిగి పూర్వవైభవం తెచ్చేందుకు పక్కాగా ప్రణాళికను సైతం అధికారులు సిద్ధం చేశారు. తాడిపత్రి మున్సిపాలిటీలో ప్లాస్టిక్ వాడకం నిషేధిస్తూ మున్సిపల్ అధికారులు హెచ్చరికలు సైతం జారీ చేశారు. గతంలో మాదిరిగా తాడిపత్రిని తీర్చిదిద్దేందుకు నడుం బిగించారు. బహిరంగ ప్రదేశాలలో మలమూత్ర విసర్జన, ప్లాస్టిక్ కవర్లు వాడకం, బహిరంగ ప్రదేశాలలో రోడ్లపై చెత్త వేయుట, ధూమపానం చేయడం, గుట్కా, పొగాకు, పాన్ మసాలాల వంటివి రోడ్లపై ఉమ్మివేయట చేస్తే చర్యలు తప్పవని అధికారులు హెచ్చరిస్తున్నారు. రెండవ తేదీ నుంచి పట్టణంలో ఎవరైనా ప్లాస్టిక్ను వినియోగించినా, విక్రయించినా దాదాపు పదివేల వరకు జరిమానా విధించడం జరుగుతుందని తాడిపత్రి మున్సిపల్ కమిషనర్ శివరామకృష్ణ way2news తో పేర్కొన్నారు. మరిన్ని వివరాలు వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు అంటే ఒక ఫేజ్ ముగింపు కార్యక్రమం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మరి రేపటి నుండి తాడిపత్రి పట్టణంలో ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్ కానీ, పల్చనైన ప్లాస్టిక్స్ కానీ వీటిలన్నిటి కూడా నిషేధం విధిస్తున్నామని చెప్పి అన్ని వర్గాల వారికి నోటీసుల ద్వారా, మైక్ అనౌన్స్మెంట్ ద్వారా, మీడియా ద్వారా కూడా తెలియచేయడం జరిగింది. ఎవరి దగ్గరైనా క్యారీ బ్యాగులు కనిపించినా కొట్లలో, వ్యాపార సంస్థల్లో, హోటల్స్లో, మెడికల్ షాప్స్లో, చికెన్ అండ్ మటన్ స్టాల్స్లో ఇలా ఎక్కడైతే ఈ ప్లాస్టిక్ పేపర్స్ని యూజ్ చేస్తారో దాన్ని ఆ విధంగా ఉపయోగించడానికి వ్యాపారానికి సిద్ధం చేసినటువంటి వ్యాపారస్తుల్ని, వాటిని కొనుగోలు చేసి తీసుకెళ్తున్నటువంటి వినియోగదారులు బోత్ are ఫైనబుల్. సో ఇద్దరి మీద కూడా పెనాల్టీస్ ఉంటాయి. కాబట్టి మన తాడిపత్రి పట్టణాన్ని ఒక పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన, ఆహ్లాదకరమైన తాడిపత్రిగా తీర్చిదిద్దాలి అంటే ప్రజలందరూ సహకరించాలి. కాబట్టి ఎవరైనా ఈ విషయంలో మరి ఆ ప్రభుత్వ అధి యొక్క ఆదేశాలను ధిక్కరించినట్టయితే పనిషబుల్ యొక్క మెజర్మెంట్స్ తీసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి వ్యాపార సంస్థలకు అయితే పాతిక వేలు పైబడి పడతాయి, మరి వ్యక్తిగతంగా అయితే ఐదు వేలు పైబడే పడతాయి. కాబట్టి దయచేసి ఆ పరిస్థితి తెచ్చుకోకుండా మీరు ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడే ఒక చేతి సంచి మీరు తీసుకెళ్ళినట్టయితే హ్యాపీగా మీకు డబ్బులు ఆదా అవుతాయి. అదేవిధంగా ఆరోగ్యాన్ని మనం అనారోగ్యాన్ని కొని తెచ్చుకోకుండా ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. యాక్చువల్గా ఏంటంటే మనం చేస్తున్న పనిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి ఆ రోజు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా సింగపూర్ కమిషనర్ హై కమిషనర్ కూడా గుర్తించి ప్రధానమంత్రి గారికి దీని మీద మనకి అందరికీ కూడా తెలియజేస్తూ తాడిపత్రి పట్టణాన్ని the second best municipality in India అని ఆ రోజు మనల్ని గౌరవించడం జరిగింది. కారణం ఏంటంటే ఇక్కడ యొక్క ప్రజల యొక్క నిబద్ధత, నాయకుల యొక్క అకుంఠిత దీక్ష, అలాగే సిబ్బంది పనిచేసే తత్వం, ఇవన్నీ కలిసి వచ్చాయి. అప్పుడు మనం ఆ విధంగా తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మరలా ఎగైన్ దీనికి సంబంధించి మనం అటువంటి వాతావరణాన్ని తిరిగి శాశ్వతంగా ఉండేలా, అంటే అధికారులను బట్టో ప్రజా నాయకులను బట్టో అధికారులను బట్టో కాకుండా ప్రజల్లో పూర్తిగా వ్యవస్థలో మార్పు వచ్చి ఒక మంచి పటిష్టమైన వ్యవస్థ ఉన్నట్టయితే తర్వాత ప్రభుత్వాలు మారినా అధికారులు మారినా అది కంటిన్యూ చేయాలనే తలంపుతో ఈసారి మరింత లోతుగా మరింత పటిష్టంగా దీన్ని మనం ప్రారంభిస్తున్నాం. ఇట్స్ కేవలం అవార్డుల కోసం అయితే కానే కాదు సార్. ప్లాస్టిక్ రహిత పట్టణంగా, అట్లాగే మీరు బైపాస్ రోడ్లో మన ఈ శివాలయం వెళ్ళే రోడ్లో వాటిలో కూడా ఈ చెత్త వేసేటువంటి ప్రాంతాల వాటిని మనం గుర్తించాం. అక్కడ దాదాపు రెండు వేల మొక్కల్ని మనం నాటే కార్యక్రమాన్ని త్వరలో చేపట్టబడుతున్నాం. అదేవిధంగా ఆ ప్రాంతాలన్నిటి కూడా ఈ బహిరంగ చెత్త వేసేటువంటి నిషేధిత ప్రాంతాలుగా కూడా అనౌన్స్ చేస్తున్నాం. ఇన్ కేస్ ఎవరైనా అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు కూడా చేస్తాం. ఇన్ కేస్ ఎవరైనా చెత్తను తీసుకొచ్చి అక్కడ వేస్తే వెంటనే ఆ యొక్క ఫోటో క్యాప్చర్ చేసి ఆ వ్యక్తికి దాదాపు పాతిక వేల నుంచి యాభై వేల రూపాయల దాకా కూడా మరి ఫైన్ కూడా ఇంపోజ్ చేస్తాం. ఎందుకంటే ప్రజా ఆరోగ్యాన్ని చెడగొట్టే పనులు ఏదైనా కూడా సహించేది లేదు ఖచ్చితంగా. అలాగే పురపాలక సంఘ సిబ్బంది కూడా మీ ఇంటికి door to door garbage collection రావటం, వాటికి కూడా మీరు చెత్త అందించినట్లయితే మన పట్టణాన్ని ఒక మంచి ఆరోగ్యమైనటువంటి పట్టణంగా ఇచ్చేస్తాం.